ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీకి బిగ్ షాక్..BJP కీలక నేత రాజీనామా, తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఎవరు ఆ కీలక నేత అని చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, అయితే బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు దేవేంద్ర ఫడ్నవీస్ చెప్పారు. ఎన్డీఏ కూటమికి తక్కువ సీట్లు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇకపై పార్టీ కోసమే కష్టపడతానని అన్నారు. మహారాష్ట్రలో బీజేపీకి మెజారిటీ స్థానాల్లో గెలవలేదని, దానికి పూర్తి బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. మహారాష్ట్రలో బీజేపీని బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు చేస్తానని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వస్తున్నాయి. అయితే బీజేపీ ఓటమికి పూర్తి బాధ్యత వహిస్తూ డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ఇదే విషయాన్ని బీజేపీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. తాను రాజీనామా చేసేందుకు బీజేపీ అధిష్టానం ఒప్పుకోవాలని కోరారు. ఓటమికి భయపడి పారిపోయే వ్యక్తిని తాను కాదని, బీజేపీకి తిరిగి మెజారిటీ స్థానాల్లో గెలిపించేందుకు కష్టపడతాను అన్నారు. కాగా 2019 లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో 24 పార్లమెంట్ స్థానాల్లో విజయం సాధించిన బీజేపీ 2024లో కేవలం 9 సీట్లకే పరిమితమైంది. దీంతో మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి మహా షాక్ ఇచ్చారు.